సఖీ కార్యక్రమానికి స్వాగతం. మీరు ధైర్యస్తులా లేక పిరికివాళ్లా? మీరు ఈ ప్రశ్నని నన్ను అడిగారనుకోండి, నేను చాలా ధైర్యస్తురాల్ని, దేనికి భయపడను తెలుసా అని చెప్తాను. నాకు తెలుసు. మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగినా మీరు కూడా నాలానే సమాధానం చెప్తారు. కాకపోతే నాకు బొద్దింకలంటే భయం, ఎలుకలన్నా గోడపై పాకే బల్లులన్నా భయం అంటూ చిన్ని చిన్ని భయాలు ధైర్యస్తురాలో కాదో ఆయా సంఘటనలు జీవితంలో ఎదురైనప్పుడు మాత్రమే తెలుస్తుంది. అప్పుడు ఎంత నిబ్బరంగా తొణక్కుండా నిలబడగలిగారో దాన్ని బట్టే వారి ధైర్యాన్ని అంచనా వేయగలుగుతాం. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సమస్యలకు పరిష్కారం తెలియక తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఎప్పట్లాగే ఆ సమస్యలకు సలహాలు సూచనలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు పద్మజ గారు. నమస్తే మేడం. ఒక సఖి ఎంతో మానసిక వేదనతో ఈ ఉత్తరం రాశారండి. అదేంటంటే, మా అక్క తన భర్త నుండి విడాకులు తీసుకుంది. కోర్టు ఆదేశాల మేరకు వాళ్ళ అబ్బాయిని కొన్ని రోజులు భర్త దగ్గరికి పంపిస్తుంది. అయితే సమస్య ఏంటంటే ఆ అబ్బాయికి తన భర్త గురించి చాలా చెడుగా చెప్తుంది. దీనివలన భవిష్యత్తులో ఆ అబ్బాయి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో భయంగా ఉంది. మా అక్కకు ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు.
మహిత, ఇప్పుడు వీళ్ళిద్దరు విడాకులు తీసుకోవడం జరిగిపోయింది. కొన్నాళ్ళు ఆవిడ దగ్గర ఉండాలి అబ్బాయి, కొన్నాళ్ళు భర్త దగ్గర ఉండాలి, అంటే తండ్రి దగ్గర ఉండాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే విడాకులు తీసుకోవడము అనేదే కొన్ని మనస్పర్ధల కారణంగా, కొన్ని కొన్ని డిఫరెన్సెస్ కారణంగా, ఆయన ప్రవర్తన ఆవిడికి నచ్చక లేదా ఆవిడ ప్రవర్తన ఆయనకి నచ్చక, ఇద్దరు పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు ఉండడం వల్ల, దూరాలు పెరగడం వల్ల జరుగుతుంది. ఈ ప్రాసెస్లో ఏంటంటే మానసికంగా కొంచెం ఒక ఇంబ్యాలెన్స్, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్లో డెఫినెట్లీ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అట్లాగే ఇమోషనల్గా చాలా హై లెవెల్లో ఉన్నటువంటి ఇమోషన్స్ వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అంటే ఉద్వేగాత్మకంగా ఇతను నాకు ఇంత అన్యాయం చేశాడు లేదా ఈవిడ నాకు ఇంత అన్యాయం చేసింది అని చెప్పి దానికి సంబంధించినటువంటి అనేక రకాలైన ఆలోచనలు వాళ్ళని బాధ పెడుతూ ఉండొచ్చు. డైవర్స్ అనేది కొంతమందికి ట్రామా, కావాలని కోరుకుని విడిపోయే వాళ్ళు కొంతమంది, పరిస్థితుల్ని బట్టి విడిపోయే వాళ్ళు కొంతమంది, ఇద్దరు మ్యూచువల్ కన్సెంట్ తోటి విడిపోయే వాళ్ళు కొంతమంది, లేదు అంటే అనేక పరిస్థితులు వాళ్ళని తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకునేవాళ్ళు, ఇలా రకరకాల యాంగిల్స్ నుంచి మనం ఆలోచించాల్సి వస్తుంది. విడిపోవడంలో ఈవిడ పాత్ర ఏంటి, ఆయన పాత్ర ఏంటి, ఈవిడ మానసికంగా అతని వల్ల ఎంతో అసౌకర్యానికి గురయ్యిందా, ఎంతో ఆవేదనకి లోనయ్యిందా, ఎంత తీవ్రంగా ఈవిడ ఉద్వేగ స్థాయి ఉంది అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే జరిగిన పరిస్థితుల వల్ల తను చాలా తీవ్రంగా నష్టపోయానని, తనకి మిగిలిన ఒకే ఒక్క ఆధారం ఆ బిడ్డ, ఆ బిడ్డని కూడా కనీసం కొన్నాళ్లైనా అతని దగ్గర ఉంచడం వల్ల తను మరింత నష్టపోతానని భయంతో ఒక అభద్రతా భావంతో ఆవిడ అలా బిహేవ్ చేస్తుందేమో మనకి తెలియదు.
ఆ బాబు తనకి దూరం అవుతాడని అంత బాధపడుతున్నాము. భర్తకు విడాకులు ఇవ్వకుండా అక్కడే ఉండి అడ్జస్ట్మెంట్గా ఉండి బాబు భవిష్యత్తు గురించి ఆలోచించవచ్చు కదా.
మహిత గారు, రకరకాల కారణాలు ఉండొచ్చమ్మా విడాకులు తీసుకోవడానికి. ఇలా చెయ్యొచ్చు కదా అని మనం చెప్పడానికి ఆవిడ జీవితంలో ఉన్నటువంటి బాధ ఏంటో మనకు తెలియదు కదా. ఎవరి గాథ, ఎవరి బాధ, ఎవరి వ్యధ వాళ్ళకే తెలుస్తుంది. తను ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితులకి లోనే భర్త దగ్గర నుంచి విడాకులు తీసుకోవాల్సి వచ్చింది అనేది మనకి తెలియదు. ఆ తీవ్రత వల్లనే ఆ బాబుని కూడా కొన్నాళ్ల పాటు అతని దగ్గర అట్టిపెట్టినా కానీ అతను ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతాడేమో అనే భయం కూడా ఉండుండొచ్చు కదా ఆవిడకి. అతని దగ్గరే ఉండడం వల్ల బాబు గనక చెడిపోతాడనో, లేదా తనకి కావాల్సినట్టుగా బాబుని పెంచుకోలేననో, లేదా అతను కలుగు చేస్తున్నటువంటి లేదా తమ ఇద్దరి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాల వచ్చే వల్ల వచ్చే కలహాల వల్ల కానీ బాబు భవిష్యత్తు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆవిడ బయటకు వచ్చి ఉండొచ్చు కదా. ఎందుకు విడాకులు తీసుకున్నారు అనేది ఆవిడకి మాత్రమే తెలిసినటువంటి వ్యక్తిగతమైన విషయం, ఆ భార్యాభర్తలు ఇద్దరికి మాత్రమే తెలిసినటువంటి వ్యక్తిగతమైన విషయం. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ సాధ్యం కాకేగా దూరం అయ్యారు.
కరెక్ట్.
దూరం అయిన తర్వాత కూడా ఏ పరిస్థితి కోసమైతే నేను దూరం అయ్యానో మళ్ళీ అదే పరిస్థితి కనీసం కొన్నాళ్ల పాటైనా రిపీట్ అవ్వడం ఏమిటి అనేటువంటి బాధ ఏదో ఉండుంటుంది ఆవిడకి. ఆ బాధ వల్ల పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, మూడు నెలలు ఏదో ఒక టైం గ్యాప్ అంటూ ఉంటుంది కదా. ఆ టైం ప్రకారం అతను అక్కడికి వెళ్ళాలి కదా ఆర్డర్స్ ప్రకారం. ఆ వెళ్ళినప్పుడు తండ్రి తాలూకు ప్రభావం చాలా ఎక్కువగా కనుక ఈ పిల్లాడి మీద పడితే మళ్ళీ తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత నేను మళ్ళీ కోపప్ చేయగలనా, నేను తట్టుకోగలనా, నేను మళ్ళీ సామాన్యంగా చేయగలనా ఈ పిల్లాడిని నార్మల్సీకి తీసుకు తను కోరుకున్నటువంటి నార్మల్సీ, నార్మల్సీ అనేది వ్యక్తిగతంగా నిర్వచించుకునేటువంటి విషయం, తను కోరుకునే విధంగా మళ్ళీ ఆ పిల్లాడిని తీసుకురాగలనా అనేటువంటి తీవ్రమైనటువంటి ఆలోచన ధోరణి ఆవిడ్ని ఇలా బిహేవ్ చేయడానికి ప్రోద్బలం చేస్తూ ఉంటుంది బహుశా.
మేడం, the విడాకుల కేసెస్ అంటేనే ఆల్మోస్ట్ ముందే ప్రిపేర్ అయి ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక ఏజ్ వరకు తల్లి దగ్గర లేదా తండ్రి దగ్గర ఉండాలని చెప్పి, అలా ఉన్నప్పుడు వాళ్ళు తండ్రి ఎలా చెప్తాడు ఏంటనేది టెన్షన్ పడడం అంత అవసరం అంటారా?
అవసరమా కాదా అనే దానికి మనం సమాధానాలు చెప్పలేమమ్మా. ఎందుకంటే ఇట్లాంటివన్నీ ఒక సబ్జెక్టివిటీ, ఆ వ్యక్తి దానికి ఎట్లా ప్రతిస్పందిస్తాడు ప్రతిస్పందిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటాయి. ముందుగానే విడాకులు అనేది జీవితంలో ఒక పెనుమార్పు. ఆ పెనుమార్పుకి సంబంధించినటువంటి ఆందోళనలో మునిగి తేలుతూ ఉంటారు ఆ పరిస్థితిలో ఉన్నటువంటి మనుషులు. దానికి తోడుగా ఇన్ అడిషన్ టు that ఇలాంటి కొత్తవి ఏవైతే ఉన్నాయో ఆ పెనుమార్పుకి ఆధారితంగానే రాబోయేటువంటి పరిణామాలకి వీళ్ళకి ఎంతవరకు సంసిద్ధంగా ఉన్నారు అనేది మనం చెప్పలేం. ఇప్పుడు ఆ విడాకులు తీసుకోవాలి అనేది పెనుమార్పే కావచ్చు కాక, కానీ అదొక మేజర్ డెసిషన్, అదొక ముఖ్యమైనటువంటి నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి తాలూకు ఫలితాలు ఇలా ఉంటాయి, దాని తాలూకు కాన్సిక్వెన్సెస్ ఇట్లా ఉంటాయి, దీని తర్వాత రాబోయేటువంటి పరిణామాలు ఇలా ఉంటాయి, ఒకదానికి అనుబంధంగా ఒకటి తను ఆలోచించుకొని మీరు అన్నట్టు దానికి సంసిద్ధతను ఏర్పరచుకుంటే కనుక ఇవాళ పిల్లాడి విషయంలో అంత దిగులు పడాల్సినటువంటి అవసరం వచ్చేది కాదు. అలా కాకుండా నాకు న్యాయం జరుగుతుంది, నా బిడ్డ నా మాటే వింటాడు అనేటువంటి ఆలోచన ఏదన్నా ఉంటే అందులో ఏమన్నా కొంచెం అవాస్తవికత ఏమన్నా ఉంటే కనుక పూర్తిగా నా బిడ్డ నా ఆధీనంలోనే ఉంటాడు అనేటువంటి ఆలోచన కనుక ఆవిడ ఉంటే అదొక పెద్ద ఘాతం అవుతుంది. ఇప్పుడు విడాకులకు సంబంధించినటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయి, ఆ తర్వాత పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కనుక వాటిని తను ముందు సంసిద్ధతతో ఉండుంటే మీరు మీరు అన్నట్టుగా అప్పుడు బాబు బాధ్యత కూడా ఇద్దరు పంచుకోవాల్సి వస్తుంది, కొన్నాళ్ళ పాటు అక్కడ ఉండాల్సి వస్తుంది, కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండాల్సి వస్తుంది. వీటన్నింటినీ గురించి కూడా వాస్తవికంగా ఆలోచించేటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఏమవుతుందంటే మీరు చెప్పినటువంటి ఈ వ్యక్తి విషయంలో ఉద్వేగాలకు ఆవిడ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి బాబు ఒకవేళ అక్కడికి వెళ్ళి తండ్రికి అనుగుణంగా మారిపోతే నేను తట్టుకోలేను, అప్పుడు నా భవిష్యత్తు ఏంటి, నా జీవితం ఏమిటి, నా ఆలోచనలు ఏంటి, వాడితో పని వేసుకున్న నా బంధం సంగతి ఏంటి, ఇలాంటి ఆలోచనలతోటి ఆవిడ బహుశా మీరు చెప్పినట్టుగా చేస్తూ ఉండుండొచ్చు.
భయంతో.
భయంతో, అభద్రతా భావంతో, వీటన్నిటి వల్ల ఆవిడ అలా చేస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తన భయాలు తనకు ఉండొచ్చు, అలాగే కౌంటర్ పార్ట్ భర్త తన దగ్గరకు వచ్చినప్పుడు ఈవిడ ఈ రకంగా చెడగొడుతోంది బాబుని, ఈ రకంగా మా మారుస్తోంది వాడిని, కాబట్టి నా దగ్గర ఉండేటువంటి కాలంలో వాడిని నాకు అనుగుణంగా మార్చుకోవాలి అనేటువంటి ఆలోచన రేపు ఈవిడకి వచ్చినట్టే రేపు భర్తకి రావచ్చు.
భర్త
అట్లాంటప్పుడు పరస్పరం వీళ్ళిద్దరూ ఇటు భార్య అటు భర్త ఎవరి దగ్గర బిడ్డ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు అవతల వాళ్ళ మీద నూరిపోస్తూ ఉంటే రేపు ఆ బిడ్డ మానసిక స్థితి ఏంటి, ఎంత గందరగోళానికి గురవుతాడు, ఎంత అయోమయానికి గురవుతాడు. అంటే కేవలం మన ఉద్వేగాలకే ప్రాధాన్యత ఇస్తున్నాము, మన ఆలోచనలకే ప్రాధాన్యత ఇస్తున్నాము, బిడ్డని మనకు అనుగుణంగానే మలుచుకోవాలి, ఇలాంటి ఆలోచనలో ఉంటే వాడు కూడా ఒక హ్యూమన్, ఆ బిడ్డ కూడా ఒక హ్యూమన్. నాకు అనుగుణంగా ఉండాలి, నాకు అనుగుణంగా ఉండాలి అని ఎవరికి వాళ్ళు అనుకునే బదులు బిడ్డ సరిగ్గా పెరగాలి, వ్యక్తిత్వం సరిగ్గా ఏర్పడాలి, తనకి తను ఆలోచించగలగ ఆలోచించుకోగలగాలి, తనకి తను ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఆలోచించుకోగలగాలి, లోకానికి తగ్గట్టుగా తను తన్ని తను మలుచుకోగలగాలి, లోకంలో బాగా నడుచుకోగలిగేట్టుగా తన్ని తను మలుచుకోగలగాలి. అంతేకాని ఇంట్లో నిరంతరం జరుగుతున్న పోరాటాలు, సంఘర్షణలు, కాన్ఫ్లిక్ట్స్, అమ్మకు చోట నాన్నకు చోట, ఆరు నెలలు అక్కడ ఆరు నెలలు ఇక్కడ, ఇవి ఆ బిడ్డ ఎదుగుదలని, మానసిక ఎదుగుదలని, శారీరక ఎదుగుదలని, సామాజిక ఎదుగుదలని, హోలిస్టిక్గా ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని కిందికి లాగేసే ధోరణిలో ఉండకూడదు.
ఇబ్బంది
అది తల్లిదండ్రుల ఆలోచనగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు విడాకులు తీసుకోవచ్చు కాక, కానీ తీసుకున్నంత మాత్రాన అది పిల్లల మీద పడబోయేటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది నెగిటివ్గా ఉండకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రులదే. విడిపోవాలి అనుకునే కారణాలు వ్యక్తిగతాలు కావచ్చు, కానీ బిడ్డ విషయంలో మాత్రం వ్యక్తిగతం అనేది ఉండదు. ఇద్దరు కలిసి they are responsible. ఆ బిడ్డ విషయంలో బాధ్యత మాత్రం ఇద్దరిది.
ఇద్దరు. విన్నారు కదా మేడం గారు చెప్పిన సూచనలు సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాం. మా సఖులకు కావాల్సిన సూచనలు సలహాలు ఇచ్చినందుకు నమస్తే మేడం.